హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. రిపబ్లిక్ డే అయినప్పటికీ కాస్త లేటుగానే లేచాం. ఇంకా ఆడపిల్ల గనుక ఉండి ఉంటే ఇలా రెడీ చేద్దాం, అలా రెడీ చేద్దామని ఎన్నో ఆలోచనలు ఉంటుండే. అందుకోసమన్నా ఇక తొందరగా లేచి రెడీ చేయించి ఒక 10 సార్లు మనమే చూస్తూ దిష్టి పెట్టేవాళ్ళం. ఇంకా అబ్బాయిలకు ఏముంటుంది, ఒక ప్యాంటు షర్టు, ఇంకేముంది. నా స్కూల్ డేస్ లో అయితే నాకు అసలు ఎప్పుడు తెల్లారుతుందా అనేసి నిద్ర పట్టేదే కాదు. జెండా అంటే ఇప్పుడు ఏముండదు, అంతా మామూలే. కానీ మనం చిన్నగా ఉన్నప్పుడు మాత్రం జెండా అంటే ఒక పెద్ద పండుగ. లేచి వాకిలు ఊడ్చి గిన్నెలు తోమేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇక మా వాడిని అయితే రెడీ చేయిద్దామని చెప్తే బ్రష్ అయితే చేసుకుంటున్నాడు. నిన్నైతే చాలా బట్టలు ఉతకాల్సి వచ్చింది. అసలు అన్ని బట్టలు ఉతికి మళ్ళీ కోళ్ళఫారం దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి నా నడుములు టింగ్ మనే అనుకోండి. మా పెద్దోనికి అయితే 4 ఇయర్స్, కానీ చూడటానికి కాస్త పొట్టిగా ఉంటాడు. నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ ఇయర్ మా చిన్నోడు మా పెద్దోని కంటే పెద్దగా అయిపోతాడు. అంటే మా చిన్నోడు బాగానే హైట్ పెరిగేట్టున్నాడు, కానీ మా పెద్దోడు మాత్రం కాస్త స్లోగా పెరుగుతాడేమో. వాడిని రెడీ చేయించి కొత్తంగి వేస్తున్నందుకు ఎక్కడికి తీసుకెళ్తుందో అనేసి మా చిన్నోడికైతే కోపం వస్తుంది. వీళ్ళిద్దరూ ఇప్పుడే ఇంత కొట్టుకుంటున్నారంటే ఇంకాస్త పెద్దగా అయ్యారంటే నా పని అంతే. ఇక మా వాడిని అయితే రెడీ చేయించి అంగన్వాడికి అయితే పంపించాలి. అప్పటి వరకే అన్నం అయితే అయిందనమాట. ఫ్రై అయితే చేశానన్నమాట. ఇంకా చేసిన తర్వాత నేనే తినిపించేశాను. ఇంకా మా వాడిని రెడీ చేయించే లోపు మా ఆయన కూడా వచ్చేసాడు. ఇంకా ఆయన కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి అయితే ఇంకా వెళ్ళారు. నేను కూడా వెళ్తాను, వాళ్ళైతే కాస్త ముందుగానే వెళ్ళారు. ఇంకా నేనైతే జెండా ఎగిరించే టైంకి అయితే వెళ్తాను. ఇంకా మా ఊర్లో అయితే గ్రామ పంచాయతీ దగ్గర జెండా ఎగరవేసి, ఆ తర్వాత అంగన్వాడీ దగ్గర జెండా ఎగరవేసి, ఆ తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఎగరేస్తారనమాట. నేను స్కూల్ దగ్గరికి ఏం వెళ్ళను, కానీ ఇంకా గ్రామ పంచాయతీ దగ్గరికి అలాగే వెళ్తే అంగన్వాడీ దగ్గరికి అయితే వెళ్తాను.
General salute. National anthem begin. जय बोलो स्वतंत्र भारत माता की जय, बोलो डॉक्टर BR Ambedkar के जय, बोलो महात्मा गांधी के, भारत माता की।
ఇదైతే గ్రామ పంచాయతీ దగ్గర అయితే జెండా ఎగురవేశారు. అంగన్వాడీ దగ్గర ఆల్రెడీ అయిపోయిందంట. ఈసారి అయితే అక్కడ ఎగురవేసి ఇంకా ఇక్కడికి వచ్చారంట. అక్కడికి నేనైతే వెళ్ళలేదు. ఇంకా స్వీట్లు అయితే పంచుతున్నారు ఇక్కడ. ఇక్కడ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ స్కూల్ కి అయితే వెళ్ళిపోతారు. ఫస్ట్ నుంచి 8th class వరకు అయితే ఉంటుందన్నమాట స్కూలు. అంగన్వాడీ దగ్గరికి స్కూల్ దగ్గరికి నేనైతే వెళ్ళలేదు, కానీ మా వారికి చెప్తే వీడియోస్ అయితే తీసుకొచ్చారు. ఇంతకు ముందు వీడియో వచ్చేసి స్కూల్లో అయితే తీసారనమాట. ఇది వచ్చేసి ఇంకా అంగన్వాడీ దగ్గర. మా ఊర్లో అయితే 2 అంగన్వాడీలు అయితే ఉన్నాయి. ఒకటేమో పై గేరికి ఉంది, ఇంకోటేమో కింది గేరికి అయితే ఉందన్నమాట. స్కూల్ డేస్ లో అయితే ఒక 2-3 రోజుల ముందే అందరూ కలిసి డబ్బులు జమ చేసుకొని క్లాస్ రూమ్ ని రెడీ చేసుకోవడం, అయితే క్లాస్ రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని కడుక్కొని డెకరేషన్ చేసుకొని అందరి క్లాస్ రూమ్ కంటే మన క్లాస్ రూమే మంచిగా ఉండాలి అన్నట్టు అందరం కలిసి మరీ పని చేసుకునేటోళ్ళం.
ముందై
కొందరేమో క్లాస్ రూమ్ ఊడ్చటం, కొందరేమో క్లాస్ రూమ్ కడగటము, ఇంకొంతమంది ఏమో బయటకెళ్ళి డెకరేషన్స్ ఐటమ్స్ తేవటము, ఇలా అన్ని పనులు కూడా పంచుకొని చేసుకునేటోళ్ళం. నేనైతే గేమ్స్కి చాలా దూరంగా ఉంటుంటి, కానీ డ్యాన్స్ అనేసరికి మాత్రం ఫస్ట్ నిలబడుతుంటి. నాకు గేమ్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ డ్యాన్స్ అంటే మాత్రం బాగా ఇష్టం ఉంటుండే. అందుకే అందులో మాత్రం తప్పకుండా ఉండేదాన్ని. జెండా వచ్చిందంటే చాలు ఒక 2-3 రోజుల నుంచి స్టడీ బంద్, డ్యాన్స్ ప్రాక్టీస్లు, గేమ్స్ అన్నీ స్టార్ట్. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఇంటర్లో ఉన్నప్పుడు అయితే డ్యాన్స్ చేసిన వీడియో. అంటే స్కూల్ టైంలో మనతో ఫోన్ ఉండేది కాదు కాబట్టి అప్పటి వీడియోలు అయితే అస్సలు లేవు. ఇంకా కాలేజ్లో ఉన్నప్పుడు ఫోన్ అయితే ఉండే కాబట్టి అప్పటి నుంచి అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ వీడియోస్ అయితే అప్పుడప్పుడు నేను చూసుకుంటా, ఇంకా నా పిల్లలకి చూపిస్తా మీ మమ్మీ ఎక్కడుంది అని. అసుంటి టైంలో అయితే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. సాంగ్ లేకుండా వీడియో చూసినా డ్యాన్స్ చూసినా ఇంకా ఎట్లుంటది ఏం అర్థం కాదు. పాట పెడితేనేమో యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు మరి. అందుకే ఇక వీడియో మొత్తం ఉన్నప్పటికీ నేను కొంచెమే అయితే యాడ్ చేసినాను. ఇంకా అంటే అప్పుడు మేము ఏ డ్యాన్స్ చేసినా సరే మిక్స్డ్ సాంగ్ అయితే తీసుకునేటోళ్ళం. అంటే ఒక 5-6 సాంగ్స్ కలిపి ఒక 7-8 నిమిషాల వరకు ఉండేటట్టు చూసుకొని డ్యాన్స్ చేసేటోళ్ళం అనమాట. ఒకే సాంగ్ ఎంచుకునేటోళ్ళం కాదు. అప్పుడేమో స్కూల్ ఎప్పుడైపోతుందిరా నాయనా అనిపించింది, ఇప్పుడేమో మళ్ళీ స్కూల్ డేస్కి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. జెండా వచ్చిందంటే చాలు నాకు ఆ గాజులు కావాలి, అది కావాలి, ఇది కావాలని మా అమ్మనైతే మస్తు ఇబ్బంది పెడుతుండే నేను. ఇక మైదా కేపించుకోవటానికైతే తెలిసిన అక్క వాళ్ళు ఇల్లు ఇల్లు తిరుగుతుండే.
భరత
భరతమాత లాగా అవ్వటానికి అందరం పోటీ పడుతుండే. నేనైతే ప్రతి జెండాకి ఏది మిస్ అయినా సరే ఈ డ్యాన్స్ మాత్రం అస్సలు మిస్ కాకపోతుండే. ఇక కొన్నిసార్లు అయితే బలవంతంగా వణుక్కుంటా వణుక్కుంటా స్టేజ్ మీద స్పీచ్లు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. జెండా రోజు అయితే ఇద్దరిద్దరు చేతులు పట్టుకొని ఊరంతా తిరిగొస్తాం కదా. ఇక మేమిద్దరం చేతులు పట్టుకుంటాం, మేమిద్దరం పట్టుకుంటామని మా గ్యాంగ్ మొత్తం కొట్లాడుతుండే. మాదైతే గర్ల్స్ హై స్కూల్ కావటం వల్ల బ్యాండ్ కూడా మేమే కొడుతుంటిమి. ఇక బ్యాండ్ కొట్టనికే కూడా ఒకటే కొట్లాట.
ఎవరు ముందొచ్చి బ్యాండ్ కట్టెలు తీసుకుంటే ఇక వాళ్ళే బ్యాండ్ కొట్టాలన్నమాట. ఇక అందుకోసమన్నా పొద్దుగాల తొందరగా పోయి బ్యాండ్ కట్టెలు అయితే తీసుకుంటుంటిమి.
మాట.
లేకుంటే సాయంత్రం స్కూల్ అయిపోగానే ఆ బ్యాండ్ కట్టెల్ని దాపెట్టుకొని మరీ పోతుండే.
ఉంటుంది.
బ్యాండ్ కట్టెలు కనుక దాపెట్టి పోయి స్కూల్కి లేట్ కనుక వచ్చినామంటే ఇక మా పీటీ మేడంతోన మా పని అయినట్టే. డ్యాన్స్ వీడియో అయితే ఇంకా ఉంది కానీ మూగ బొమ్మలు చూసినట్టు ఏమీ అర్థం కాదనేసి ఇంకా నేనే కట్ చేసిన. ఇక ఇంటికాడ పనంతా చేసుకొని ఈ రోజైతే సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వచ్చేసాము. మొత్తానికి ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇంకా ఈ రోజు అయితే తీసుకొచ్చారనమాట. మా ఆయన వాళ్ళ చెల్లెలు, బావ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. ఒకప్పుడు అయితే 20 రూపీస్ టికెట్ వేరు, 40 వేరు, 100 వేరు అన్నట్టు ఉంటుండే.
డే.
కానీ ఇప్పుడు మాత్రం ఏ టికెట్ తీసుకో 150. అప్పుడు సీట్లు అయితే 20 తీసుకున్న వాళ్ళు కింద, 100 తీసుకున్న వాళ్ళు పైన గట్లుంటుండే కదా.
కా.
కానీ ఇప్పుడు 150 పెట్టాలే. తొందరగా పోతేనేమో మీన కూర్చుంటాం, కాస్త లేటుగా పోతేనేమో కింద కూర్చోవాల్సి వస్తుంది. అప్పటికి ఇప్పటికీ అన్నిట్లో కూడా రోజులు మారిపోయినాయి. సినిమా అయిపోగానే ఇక ఎక్కడ కూడా ఆగకుండా ఇంటికైతే వచ్చేసినాము. అంటే ఇంకా సినిమా అయిపోయే వరకు 4:30 5 అవుతుంది అనుకుంటా కదా. ఇంకా మళ్ళీ సాయంత్రం కోళ్ళఫారం దగ్గర పని ఉంటుంది కాబట్టి తొందరగా రాక తప్పదు. ఇంటికి వచ్చి రాగానే వాకిలి మాత్రం మామూలుగా లేదు అసలు. అన్ని ఆకులు చెత్త చెత్తగా అయిపోయింది, బాగా గాలి పెట్టినట్టుగా ఉంది. ఇక అందుకే నిన్న ఉతికిన బట్టలు అయితే ఆరిపోయినాయి కదా అనేసి ఇంకా అవైతే తీసేసి చైర్లో వేసేసి ఇంకా వాకిలి మొత్తం కూడా ఊడ్చేసుకుంటా. మామూలుగా అయితే ఉదయం ఊడ్చుకుంటాం కాబట్టి సాయంత్రం కూడా కాస్త నీట్గానే ఉంటుంది, మీన మీన ఊడ్చుకున్నా సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి బాగా గాలి కనుక పెట్టిందంటే ఇంకా ఎక్కడున్న ఆకులు కాగితాలు అన్నీ వచ్చి మా ఇంటి ముందే పడతాయి. మీ స్కూల్ డేస్లో ఉన్న ఫ్రెండ్స్ మీకు ఇప్పటికీ టచ్లో ఉన్నారా? జెండా రోజు మీ చేయి పట్టుకొని ఊరంతా తిరిగిన ఫ్రెండ్ మీకు గుర్తుందా? నా స్కూల్ డేస్ ఫ్రెండ్స్ కూడా నాకైతే టచ్లో ఉన్నారు, కానీ అప్పుడున్నంత బాండింగ్ అయితే ఇప్పుడు లేదనమాట. స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఒక బ్యాచ్ అయితే ఉంటుంది కదా, అట్లా మా బ్యాచ్ లో అయితే ముగ్గురం ఉంటాం. మా ఇండ్లు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి అన్నమాట. ఒక్కరం షాప్కి వెళ్ళాలన్నా ముగ్గురం కలిసి వెళ్ళేటోళ్ళం, ఏ పని చేసినా ముగ్గురం కలిసి చేసేటోళ్ళం, ముగ్గురం కలిసి తిట్లు తినేటోళ్ళం. సీరియస్ విషయంలో ముగ్గురం కలిసి మస్తు నవ్వుకుంటుండే. అలాంటి మా ముగ్గురికి చాలా గ్యాప్ వచ్చింది. అప్పుడు ఎంత దగ్గరగా ఉన్నామో ఇప్పుడు అంత దూరంగా ఉన్నాం.
అప్పుడు
కొన్ని కొన్ని అయితే అంతేనండి, దగ్గరగా ఉన్నట్టుగానే ఉంటాయి కానీ అవి చాలా దూరం. మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది. మళ్ళీ మేము ముగ్గురం కలిసి ఒకే దగ్గర అయితే కలిసినప్పుడు తప్పకుండా వీడియో చేస్తా. ఉదయం టైంలో కాస్త ఎక్కువసేపు కనుక నల్ల వచ్చిందంటే ఇంకా నల్ల తీసుకొచ్చి చెట్లకైతే వేస్తాను నీళ్లు. మామూలుగా అయితే ఎక్కువసేపు రానే రాదు, మేము నీళ్ళు పట్టుకునే లోపే పోతుంది. ఇంకా ఎప్పుడో ఒకసారి ఎక్కువ కనుక వచ్చిందంటే పైప్ తీసుకొచ్చి చెట్లకైతే వేసేస్తాను. ఇంకా సాంపిడి చల్లకపోతేనేమో వాకిలేమో వాకిల్లా ఉండదు, ఊరికే చల్లితేనేమో మొత్తం సాంపిడి దుమ్మే ఉంటది.
కా.
ఇంట్లోకి వెళ్ళినా బయటికి వచ్చినా ఇంట్లో బయట మొత్తం ఇదే దుమ్ము ఉంటది అనమాట.
నేనైతే ఇంకా పెండకి ఎక్కువ బయటికి వెళ్ళను కాబట్టి అప్పుడప్పుడు పేడ చల్లుతూ ఉంటా. ఎక్కువ అయితే ఇంకా నీళ్లు కొడతానన్నమాట, ఇంకా లేదంటే కలర్. ఈ రోజు అంగన్వాడీలో మా పెద్దోనికైతే ఒక నోట్ బుక్ అలాగే పెన్సిల్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ రోజు మొత్తం ఆ బుక్ ఆ పెన్సిల్ పట్టుకునే తిరుగుతాడు. ఇంకా కనీసం ఇట్లా ముట్టుకున్న చాలు అమ్మ మా టీచర్ ఇచ్చింది అనేసి లాక్కెళ్తాడు. చిన్నప్పుడు మేము కూడా అంతే, ఏదన్నా కొత్తగా కనిపించిందంటే అది పాతగయ్యే వరకు మా చేతుల్లోనే ఉంటుంది. బట్టలైనా అంతే, కొత్తగా ఉన్నాయంటే అవి పాతగయ్యే వరకు అవే వేసుకుంటాం. అప్పుడు స్కూల్ డేస్ విలువ తెలియక వద్దు వద్దు అనుకున్నాం, కానీ ఇప్పుడు పోతా పోతా అన్నా సరే ఎవరు పంపించేటట్లేరు. అయినా ఏ విషయం అయినా సరే అనుభవం అయితే కానీ తెలియదు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైనా సరే ఇప్పుడేమో స్కూల్కి వెళ్ళం వెళ్ళము అని మారం చేస్తుంటారు. వాళ్ళకు స్కూల్ డేస్ అంతా అయిపోయి మనలాగా అయినప్పుడు అబ్బా స్కూల్కి వెళ్తే బాగుంటుండే, స్కూల్ డేస్ బాగుండే అని అప్పుడు అనిపిస్తుంది. కాలేజ్ డేస్ కన్నా కూడా స్కూల్ డేసే మస్తుండే అబ్బా. నిజంగా ఒకసారి వీలైతే గనక, వీలైతే కాదు వీలు చేసుకొని అయినా సరే స్కూల్కి వెళ్ళి రావాలబ్బా. అది కూడా జెండా రోజు వెళ్ళాలి, ఇంకా బాగుంటది. మనం చదువుకున్న స్కూల్కి మన చదువు అయిపోయిన తర్వాత జెండాకి మళ్ళా స్కూల్కి వెళ్తే ఎంత బాగుంటది. మా ఫ్రెండ్స్ అందరు కూడా హ్యాండ్ ఇచ్చే టైపే, వస్తాం వస్తాం అంటారు, లాస్ట్లోనేమో మా ఇంట్లో పంపిస్తలేరు, నాకు జాబులు ఇవ్విస్తలేరు, ఇంకా ఏదో ఒక సాకు చెప్పి డమ్. అంటే వాళ్ళ దాంట్లో నేను కూడా ఉన్నా. చాలా మంది గెట్ టుగెదర్ పార్టీ అన్నట్టు అందరు కలుస్తున్నారు కదా, మాకు కూడా మా ఫ్రెండ్స్ అందరు అట్లా కలిస్తే బాగుండు అనిపిస్తుంది. అలాంటి ఛాన్స్ మాకు జీవితంలో వస్తుందో లేదో. జెండా రోజు కొన్ని జరిగిన సంఘటనలు నాకు బాగా గుర్తున్నవైతే చెప్తా. మాకు స్కూల్లో ఉన్నప్పుడు సంగీతం టీచర్ ఉండే.
మాకు
స్కూల్లో ఉన్నప్పుడు సంగీతం డ్యాన్స్ నేర్పించటానికి మేడం ఉండే సుజాత గారు. అట్లనే పీటీ మేడం కూడా నేర్పిస్తుండే. అయితే సంగీతం మేడం అందరికి ట్రెడిషనల్ డ్యాన్స్ అయితే నేర్పించింది అనమాట. అందరం కూడా జోడీలు జోడీలు లాగైతే ఉన్నాము. జెండా స్టార్ట్ అయింది, స్పీచ్లు అవుతున్నాయి. కరెక్ట్ గా మా డ్యాన్స్ టైం కి నా డ్యాన్స్ పార్ట్నర్ లేదు. నా పార్ట్నర్ ఏంటంటే మేం చేసే డ్యాన్స్ తో పాటు భరతనాట్యం అయితే చేస్తుందన్నమాట. ఇంకా అందుకోసం రెడీ అయికుంటా ఇంటికానే ఉండిపోయింది. ఇక అందరం డ్యాన్స్ చేస్తున్నాము, అందరూ వాళ్ళ పార్ట్నర్ తో అయితే చేస్తుర్రు, కానీ నేను మాత్రం ఒక్కదాన్ని తిక్కదానిలాగా చేసుకుంటున్నా. ఇంకా ఆ టైంలో మా సంగీతం మేడం వచ్చి నాతో పాటు డ్యాన్స్ చేసిందనమాట. ఇదైతే అందరికీ గుర్తుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం బాగా గుర్తుండిపోయింది ఆ మేడం నాతో డ్యాన్స్ చేయటం. అది కూడా గ్రౌండ్ లో డ్యాన్స్ చేసే టైంకి అందరి ముందు. నా పార్ట్నర్ మిస్ అవ్వటం మంచిదైంది అనిపించింది నాకు ఆ టైంలో. డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఆ పిల్ల కనిపించినప్పుడు అయితే మా సంగీతం మేడం తిట్టింది, కానీ నేను మాత్రం ఆ పిల్లకి thanks చెప్పిన. ఇంకోటి వచ్చేసి జెండా రోజు అయితే నేను వాన పడుతుందని గొడుగైతే తీసుకుపోయినా. ఇక స్కూల్లోనే మర్చిపోయి వచ్చి ఇంటికాడైతే మస్తు తిట్లు తిన్నా. ఇక అదైతే నాకు బాగా గుర్తుండిపోయింది. అరే ఛత్రి పోగొట్టినా కదా, నా ఛత్రి ఎవరు తీసుకుపోయారో ఏమో అని మస్తు సార్లు అనిపించింది. అది పోగొట్టినందుకే అన్ని తిట్లు పడ్డాయి కదా అని ఇప్పటికీ గుర్తుండిపోయింది. మీకు స్కౌట్స్ అండ్ గైడ్స్ అంటే తెలుసు? మీలో ఎవరైనా స్కౌట్స్ అండ్ గైడ్స్ కి క్యాంప్ కి వెళ్ళారా? మేమైతే స్కూల్ డేస్ లో ఉన్నప్పుడు అయితే పోయినాం. మాకైతే జెండాకి స్కౌట్స్ అండ్ గైడ్స్ లో డాన్స్లు కూడా నేర్పిస్తుండే. ఇంకా అప్పుడు జెండా టైంలో అయితే డ్యాన్స్ నేర్చుకున్నాము. అక్కడ డ్యాన్స్ నేర్చుకొని పరేడ్ గ్రౌండ్ లో అయితే డ్యాన్స్ చేస్తారనమాట. పరేడ్ గ్రౌండ్ లో డ్యాన్స్ చేస్తున్నప్పుడు బాగా వర్షం వచ్చింది ఒకటేసారిగా.
అయినా సరే ఆపకుండా మేమైతే డ్యాన్స్ చేసినాం. వర్షంలో కూడా డ్యాన్స్ చేసినాం కదా అని ఇది కూడా మాకు బాగా గుర్తుండిపోయింది. ఇక నైట్కి అయితే సండే కావటం వల్ల ఇక చికెన్ అయితే తెచ్చుకున్నాం. చికెన్, బగారా రైస్, ఇంకా చపాతీ ఎప్పుడూ ఉండేదే. నాగర్ కర్నూలు నుంచి వచ్చేటప్పుడే మటన్ అయితే తీసుకొద్దామన్నారు, కానీ ఇంకా నేనే వద్దన్నా చికెన్ చేసుకుందామని. మా ఊర్లో మటన్ దొరకదు అనుకుంటా, పక్కూరికి అయితే వెళ్ళి తేవాలి. ముందైతే చపాతీ పిండి తడిపి పెట్టేసి ఇంకా తర్వాత బగారా రైస్ అయితే చేస్తున్నా. ధనియాల పొడి ఇది వచ్చేసి ప్యాకెట్ అనమాట. అంత మంచిగా స్మెల్ లేదు, టేస్ట్ లేదు. ఇక బియ్యానికి తగినన్ని వాటర్ అయితే పోసేసి మూత పెట్టేసిన. నేను ఎప్పుడు చపాతీ చేసినా సరే కొంచెం పిండి అయితే తీసుకొని ఇట్లా పీట చుట్టూ అయితే రుద్దేస్తానన్నమాట. అంటే ఏదైనా దుమ్ము ఉన్నా సరే ఇంకా ఆ పిండికి అతుక్కుపోతుందిలే అనేసి అలా అయితే తుడుస్తాను. ఆ పీటని ఎంత మంచిగా కడిగి పెట్టినా సరే నాకు అట్లా పిండితోన రుద్ది పాడేయకుంటే మనసు ఒప్పదన్నమాట. నేను ఒకసారి రెస్టారెంట్ లో అయితే చపాతీ తిన్నాం. దాని పేరు చపాతీ కాదంట, బటర్ నాన్ అంట. అంటే మన సేమ్ చపాతీయే, కాకపోతే దాని మీద నెయ్యి వేసి రుద్దిర్రు, ఇంకా అంతే, దాని పేరే మార్చేసిర్రు. ఒక్క చపాతీకి 15 20 రూపీస్ అంట, కానీ బాగుండే టేస్ట్ అయితే. అదేంటో గానీ బయట తిన్నవి ఏవైనా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది, అదే ఇంట్లో ట్రై చేస్తే మాత్రం అనవసరంగా ట్రై చేస్తే అబ్బా అనిపిస్తుంది. అంటే చూసింది ఏదైనా మనం అంత ఈజీగా వదిలేయం కదా. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసినాను అనమాట. ఇంట్లో ఎట్లాగో నెయ్యి ఉంది కాబట్టి చపాతీ మీద నెయ్యి రుద్దుడే కదా అని ఒకసారి అయితే ట్రై చేసిన. ఆడ తిన్నంత మంచిగా టేస్ట్ అయితే రాలేదు. అంటే నేను చపాతీ కాల్చేటప్పుడు అట్లనే పొయ్యి మీదనే నెయ్యి అయితే రుద్దిన. నాకు తెలిసినంత వరకు చపాతీ కాల్చిన తర్వాత పక్కకు నెయ్యి వేసి రుద్దుతారేమోనని డౌట్. ఒకప్పుడైతే తిన్నమా తిరిగినమా అన్నట్టుంటుండే జీవితం, కానీ ఇప్పుడు అన్ని పనులు చేసుకోవాలి. స్కూల్ లైఫ్, మ్యారీడ్ లైఫ్ అబ్బో బాగా తేడా ఉంది. అప్పుడు అందరం కూడా ఒక కోర్స్ అయితే చేసేటోళ్ళం. మీకు తెలుసా ఐటీబీటీ? ఐటీబీటీ అంటే ఇంట్లో తినుడు బయట తిరుగుడు. దానితో పాటు స్కూల్ డేస్ లో మనం పాడుకున్న ఒక సాంగ్ చెప్తా. నమ్మవేమో గాని పక్కింట్లో బిర్యానీ నేలపై వాలింది కుక్కొచ్చి నాకింది. అబ్బో ఇలాంటి పాటలు అయితే చాలానే ఉన్నాయి. మీకు ఇలాంటి సాంగ్స్ ఏమైనా గుర్తున్నాయా? అప్పుడున్న జీవితానికి ఇప్పుడున్న జీవితానికి ఉండేది ఒకే ఒక తేడా, బాధ్యత. అప్పుడు మనకు ఏ బాధ్యత లేదు, మన బాధ్యతే మన వాళ్ళ మీద ఉంది. ఇప్పుడు మనకు మన వాళ్ళ మీద బాధ్యత ఉంది. మీకు అర్థమవుతుందా? అప్పుడు సోలో పర్సన్, మనది మనము తిన్నామా ఉన్నామా అంతే. ఇప్పుడు ఇల్లు చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళు తిన్నారా లేదా అని చూసుకోవాలి, ఇంట్లో పని అయిందా లేదా అని చూసుకోవాలి. అప్పటికి ఇప్పటికీ చాలానే తేడా ఉంది బాబోయ్. పెళ్లికి ముందు మాది రెంటిల్లు, మాకు ఒకే ఒక రూమ్ ఉంటుండే, చిన్నగా ఉంటుండే. అయితే నేను మా ఫ్రెండ్స్ డ్యాన్స్ నేర్చుకునేటోళ్ళం కలిసి టీవీకి అయితే ఫోన్ కనెక్ట్ చేసుకొని పాటలు పెట్టుకొని ఇంకా మా ఇంట్లో అయితే డ్యాన్స్ నేర్చుకుంటుంటిమి. మా ఇల్లు చిన్నగా ఉంటుండే కదా, మాకైతే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికే అసలు ప్లేసే సరిపోకుంటుండే. అయినా సరే ఒకరిని ఒకరం గుద్దుకుంటా అట్లనే డ్యాన్స్ నేర్చుకునేటోళ్ళం. అది కూడా మాకు ఒక చిలిపి సంఘటన. స్కూల్లో స్పీచ్లు ఇచ్చే టైంలో అయితే కింద కూర్చొని కూర్చొని బోరు కొట్టి ఏం చేయాలనో అర్థం కాక దొరికిన రాళ్లతో కొట్టుకొని టైం పాస్ చేసేటోళ్ళం. స్పీచ్ చేస్తున్నారన్న మాటే గాని ఇనేటోళ్ళమే కాదు. కట్టె పుల్లలు తీసుకొని మట్టిలో గెలుకుడు, దొరికిన రాళ్ళు తీసుకొని పక్కనోళ్ళ మీద వేసుడు, ఇక ఇదే పని. డాన్స్ పర్ఫార్మెన్స్లు వచ్చినాయంటే చాలు ఇంకా అన్ని పక్కన పెట్టేసి ఇంకా ఎర్రైతుంది. ఒక దిక్కు వంట చేస్తుంటేనే మా చిన్నోడైతే బాగా సతాయిస్తుండు. ఇక వంట కాగానే ముందైతే వాళ్ళకి తినిపించి పండబెట్టి ఆ తర్వాత నేను ప్రశాంతంగా తినాలి. చాలా మంది పిల్లల్ని ఎత్తుకొనే తింటుంటారు కానీ నాకు అసలు అట్లా తింటే తిన్నట్టే ఉండదు. ఎంత టైం అన్నా కానీ వాడు ఆడుకుంటున్న టైంలో కానీ లేదంటే పడుకున్న టైంలో కానీ ప్రశాంతంగా తింటా కానీ వాడిని సతాయించుకుంటా వాడిని ఎత్తుకొని తన్లాడుకుంటా తినాలంటే నాకు అసలు తిన్నట్టే ఉండదు, కడుపు నిండినట్టే ఉండదు. నేనేమో పొయ్యి కాడ నిలబడి చెమటోర్చుకుంటా వంట చేస్తుంటే మా వాళ్ళేమో బాక్స్లో పాటలు పెట్టుకొని డ్యాన్స్లు ఎత్తుర్రు. ఇక చికెన్ కర్రీ కూడా అయ్యింది. ధనియాల పొడి బాగాలేదు కదా అనేసి ఇంకా వేయట్లేదు. చికెన్ మసాలా అలాగే కొత్తిమీర వేస్తామంటే ఇంకా కూర అయినట్టే. చపాతీల్లోకి ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ ఉండేటట్టే అయితే వేసిన. ఇక కూర కాగానే మా పిల్లలకైతే ఇద్దరికి తినిపించేసిన, వాళ్ళైతే వండుకున్నారు. ఇంకా టైం అయితే 9 ఏమో అవుతుంది. ఇక వాళ్ళు పడుకున్న తర్వాత అన్ని కిందికి పెట్టుకొని ప్రశాంతంగా అయితే తింటా. నాన్ వెజ్ ఉన్నప్పుడు కూల్ డ్రింక్ కూడా కంపల్సరీ. ఇక సండే రోజు గణతంత్ర దినోత్సవం రోజు అయితే మాకు ఇట్లా గడిచిపోయింది. నాకైతే మా వాడికి డ్యాన్స్ నేర్పించి స్టేజ్ మీద అయితే చేపియాలని ఉండే, కానీ ఇప్పుడు వాడు నేర్పిస్తే నేర్చుకొని స్టేజ్ మీద చేసేంత స్టేజ్కి అయితే ఇంకా రాలేదు. వాడు నేర్చుకొని చేసేంత టైం వరకు అయితే నేను ఖచ్చితంగా వాడికి ఒక్క డ్యాన్స్ అన్న నేర్పించి డ్యాన్స్ చేయించాలి. ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక. ఇది అనిపించినప్పుడు కూడా ఆడపిల్ల ఉంటే బాగుండేది అనిపించింది. అంటే మంచి మంచి స్టెప్స్ నేర్పించవచ్చు, దానికి తగ్గట్టుగా మంచిగా రెడీ చేయించవచ్చు. ఈ డ్యాన్స్ వచ్చేసి మేము కాలేజ్ తరపున యూనివర్సిటీలో అయితే చేసినాం. అక్కడైతే మేము హరితహారానికి సంబంధించిన కాన్సెప్ట్ అయితే తీసుకొని చేసినాం అనమాట. అప్పుడైతే నేను ఇంకా బక్కగా ఉంటుండే. పెళ్ళైనాకనే అంతో కొంతో లావైనా గానీ మ్యారేజ్ కి ముందైతే చాలా బక్కగా ఉండే. అప్పుడేమో అందరం కలిసి మంచిగా డ్యాన్స్ నేర్చుకొని ముచ్చట్లు పెట్టుకుంటా ఎంజాయ్ చేసిన వాళ్ళం. ఇప్పుడేమో చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు అయిపోయినాం. మీతో అయితే ఈ డ్యాన్స్ మొత్తం షేర్ చేసుకోవాలని ఉంది, కాకపోతే వీడియో పెట్టినా ఆడియో పెట్టలేను, అందుకే ఇంకా ఇంతటితో అయితే ఆపేస్తున్నా. వీడియో చూసిన వాళ్ళకి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా. ఒక సిస్టర్ అయితే లైక్ చేయమని అడగండి అని పెట్టారు. అంటే లైక్ చేస్తేనే ఇంకొంతమందికి అయితే వీడియో చూపిస్తుంది అనేసి అంటారు, మరి నిజమో కాదో. కానీ వీడియో గనక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇట్లనే ఉంటదని అయితే కోరుకుంటున్నా. చెప్పటం మర్చిపోయినా, శాలరీ వీడియోకైతే నాకు చాలా మంది కంగ్రాట్స్ చెప్పారు. మీ అందరికీ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఇట్లనే ఉంటే నేను ఇంకా ముందుకైతే వెళ్తా. ఇక ఉంటానండి, బాయ్.